Lakshmi Srinivas కిచెన్కి స్వాగతం అండి. ఇప్పుడు మీకు నేను హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. హెల్తీ డిన్నర్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇది డిన్నర్గానే ప్రిపేర్ చేసుకుంటాను రోజు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది మినపపిండి అండి. మినపప్పు రైసు రెండు కలిపి పిండి పట్టుకున్నాను. 2 గ్లాసులు పొట్టు మినపప్పు అయితే ఒక అర గ్లాసు బియ్యం వేసి చక్కగా విడివిడిగా ఎర్రగా వేయించి చక్కగా మిక్సీలో పట్టుకున్నానండి పిండి. ఈ పిండితోనే నేను రోజు నైట్ టైము చక్కగా డిన్నర్గా ప్రిపేర్ చేసుకుంటాను. చాలా హెల్దీ అనమాట. వెయిట్ లాస్ కూడా అవుతారు దీనివలన. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పొయ్యి అంటించుకొని కళాయి పెట్టుకొని పొయ్యి అంటించుకొని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఈ పిండి ఏమి చేయాలంటే ముందుగా ఈ స్పూన్తో 3 స్పూన్స్ అనమాట. 3 స్పూన్లు పిండి తీసుకొని వాటర్ వేసుకొని ఒక 15 నిమిషాలు ఇలాగా నానబెట్టించుకోవాలి. చాలా మంచి సువాసన వస్తుందండి. మన రాగి జావ కన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్తోనూ భలే భలే టేస్టీగా ఉంటుంది. రాగి జావ కన్నా కూడా టేస్టీగా ఉంటుంది అనమాట ఇది. చక్కగా హెల్తీకి హెల్తీ. ఇందులోను సన్నగా తరిగిన అల్లము, వెల్లుల్లి, గ్రీన్ పీసెస్ వేసుకుందాం. వాటర్లోనే వేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన కీర, వేసుకోవాలి. ఇవి చక్కగా ఉడకాలండి. ఉడకాలి. కొంచెం మూత పెట్టుకుందాం. చాలా చాలా హెల్దీ అనమాట. నైట్ టైము నేను 7 o'clock కల్లా తినేస్తానండి. ఇది చక్కగా తాగేస్తాను జావలాగా. ఈ ముక్కలు కాస్త నంచుకో అదే వస్తూ ఉంటాయి. చక్కగా నములుతూ చక్కగా తింటే చాలా చాలా హెల్దీ అనమాట. మనం బ్రేక్ఫాస్ట్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, నైట్ టైం డిన్నర్గానైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే నైట్ టైం డిన్నర్గానే ప్రిపేర్ చేసుకుంటాను. చక్కగా కడుపు నిండుగా కూడా ఉంటుంది. మనకి ఆకలి కూడా ఎక్కువ వేయదు, సరిపోతుంది చక్కగా నైట్ టైము హాయిగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
అవి కొంచెం ఉడకాలండి. ఈలోపు నా కిచెన్ చూపిస్తా చూడండి. ఇవన్నీ సీసాలు, ఇవన్నీ వడియాలు. ఈ వడియాలు ఒకసారి చేసి చూపిస్తానండి. చల్ల మిరపకాయలు, ఇదిగో చూసారా, ఉడుకుతున్నాయండి. మనం సన్నగా తరిగాం కనుక త్వరగానే ఉడికిపోతాయండి ఇవి. మనం జావ తాగేటప్పుడు మధ్య మధ్యన ఇవి చక్కగా తింటూ ఉంటే బాగుంటుంది. ఉడికిపోయినాయండి. మనకి కూరగాయలు అవి ఏమీ లేవు అనుకోండి, చక్కగా జావ ప్రిపేర్ చేసేసుకొని అందులో చక్కగా మజ్జిగ వేసుకొని తాగేస్తే, కొంచెం ఉప్పు వేసుకొని సూపర్ అండి. రాగి జావ కన్నా టేస్టీగా ఉంటుంది. అలాగైనా తాగేయచ్చు మనకి కూరగాయలు అవి లేనప్పుడు. తొందరగానే ఉడికిపోతుంది అండి. ఇప్పుడు ఇందులోకి ఈ జావా వేసేసుకుందాం.
ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం, చిటికెడు ఉప్పు. మన కూరగాయల్లో ఉప్పు ఉంటుంది కనుక ఎక్కువ ఉప్పు పట్టదండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మినుములో కూడా ఉప్పు ఉంటుందండి, అందుకని మనం ఏం చేయాలంటే కొంచెం తక్కువే వేసుకోవాలి. చాలా చాలా హెల్దీ అనమాట. ఇప్పుడు మనం ఇందులో క్యాప్సికమ్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర, నువ్వులు, అన్నీ హెల్దీనే కదండి మనం వేసుకున్నవి, చాలా చాలా హెల్దీ అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, డిన్నర్గానైనా తీసుకోవచ్చు, లంచ్గానైనా తీసుకోవచ్చండి. ఇందులో ఏముంది, మినుమును రైసే కదా, కాయగూరలు. లంచ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదో ఒకటి ఒక రోజు ఒక టైంలో తినొచ్చండి. ఇది హెల్దీకి హెల్దీ, చక్కగా వెయిట్ లాస్ అవుతారు. కొంచెం చిక్కపడాలి. చూసారా, సూపర్ సూపర్ అంటే సూపర్. కొంచెం చిక్కబడితే అయిపోయినట్టే. అవన్నీ ఉడికిపోయినాయండి, కొంచెం చిక్కపడాలి అంతే. కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి.
సూపర్ అంటే సూపర్. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందామండి. మనం ఆకుకూరలు ఏదైనా వేసుకోవచ్చండి. పాలకూర వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు, ఆకుకూర ఏదో ఒక ఆకుకూర కూడా వేసుకోవచ్చు. కూరగాయలు వెళ్తాయి చక్కగా, మినుము వెళ్తుంది, రైస్ కూడా కొంచెం ఉంటుంది. Super healthy food. నచ్చితే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. డిన్నర్గా కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్గా కానీ. నేనైతే దీన్ని డిన్నర్గానే ప్రిపేర్ చేసుకుంటాను రోజు. చాలా చాలా హెల్దీ. అయిపోయిందండి. ఇదిగోనండి, అదిగో సూపర్. ఆహా, వేడి వేడిగా పైన కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి సూపర్. లైట్గా నెయ్యి వేసుకొని అదిగా అండి, సూపర్ అదిరిపోద్ది అన్నమాట. ఇదిగానండి. Thank you. నచ్చితే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి.